హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము మెంతిపప్పు చేసుకోబోతున్నామండి. దానికోసమైతే ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు అండి, తూరుదాలు తీసుకున్నాను. ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కాస్త కారం ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త ఎక్కువే వేసుకోండి. ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు బుద్ధి పుడితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేసుకోకపోయినా పెద్ద టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వదండి. అలాగే పొట్టు వెలిచిపెట్టిన వెల్లుల్లి ఒక పది వరకు తీసుకున్నానండి. ముందుగా దీన్ని కట్ చేసి పెట్టుకుందాం. ఇది మెంతిపప్పులు వేసే ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి, మెంతులు. మెంతులు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కాస్త కరివేపాకు తీసుకున్నానండి. ముందుగా ఈ టమాటో ఆనియన్ కట్ చేసి పెట్టుకుందాం. ఈ మిర్చి కూడా కాస్త తుంచి పెట్టుకోండి. ఇలా తుంచి పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ పెట్టుకున్నామండి, వండుకునే దానికి ఈజీగా ఉంటుందని. One two two spoons oil వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు వేసేయండి. తర్వాత మెంతులు వేసేయండి. తర్వాత కరివేపాకు కూడా వేసేయండి. తర్వాత ఈ కందిపప్పు వేసేయండి. వీటిని కాస్త ఈ ఆయిల్లోనే కాస్త కలరు మారేంత వరకు వేయించుకోండి. పెద్ద మంట పెట్టకండి, కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే పచ్చిదనం పూర్తి పోయేంత వరకు ఇలాగా వేయించుకోండి. ఇందాక చూపించని మర్చిపోయినానండి, కాస్త చింతపండు ఈనెలు అన్నీ తీసేసి నానబెట్టి పెట్టుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదండి, మీకు కనిపెడుతుంది అనుకుంటాను. ఈ టైంలోనే కాస్త ఆనియను, వెల్లుల్లి, టమాటో వేసేయండి. ఈ ఆయిల్లోనే మనం వేసుకున్న టమాటాలు, ఆనియన్స్ అన్నీ కాస్త వేగనివ్వండి, బాగా వేగాలండి. ఈ పప్పు అయితే రాయలసీమలో చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. ఇది చపాతీకి కానీ, అన్నానికి కానీ, సంగటికి కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి ఇది.
ఈ ఆనియన్ వేగేలోగా మనము తీసుకున్న చింతపండు నీట్గా కడిగేసుకునేసి ఒక బౌల్లో పెట్టే ఒక చిన్న గిన్నెలో పెట్టుకునేసి వాటర్ పోసి పెట్టుకుందామండి. పులుపు తక్కువే ఉండాలండి దీనికి. ఇది మాడిపోకుండా కాస్త దగ్గర ఉండి వేయించుకోండి, అప్పుడే బాగుంటుందండి. మాడిపోతే టేస్ట్ బాగుండదు. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులో వేసిన దినుసులన్నీ వేగాయండి. ఇలా వేగిన తర్వాత ఈ పప్పు ఉడికేదానికి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి మనము. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసేయండి. మనము కడిగి పెట్టుకున్న ఈ చింతపండులో కొద్దిగా వాటర్ పోసామండి. దీన్ని ఇలా ఈ పప్పులోనే ఒక సైడ్ పెట్టేసాము. ఇక మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చాక ఈ పప్పు పెట్టుకున్న కుక్కర్ ఆఫ్ చేసామండి. లిడ్ తీస్తున్నాము. ఇక్కడ చింతపండు అయితే ఇక్కడ ఉడికిపోయిందండి. ఇది కూడా బాగా మెత్తగా అయింది. ఇంకేం లేదండి, ఈ చింతపండుని ఇందులో వేసేసేయండి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ముద్దకంతో ఇలాగా ఎనిపేసేయండి. దీన్ని కుక్కర్లో కాకుండా విడిగా కూడా ఇలా చేసుకోవచ్చండి. అయితే లేట్ అవుతుందండి పప్పు ఉడికేదానికి. ఇలా అంతా ఎనిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకోండి, ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి. తర్వాత ఈ ముద్దకం తీసేసి ఈ కుక్కర్లో పప్పునంతా ఒక బౌల్లో వేసేసుకుందామండి. చూడండి menthipappu ఎంత బాగుందో. ఈ విధంగా బాగుంటుందండి, మంచి వాసన వస్తుంది అసలు మనం ఎనిపేటప్పటికే. చాలా బాగుంటుందండి ఈ పప్పు. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి ఈ పప్పు. ఇలాగా మీరు కూడా చేసుకోండి. ఇది టూ డేస్ అయినా కూడా పాడవదండి, అంత బాగుంటుంది. మీరు కూడా చేసుకొని రుచి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది అన్నానికి, చపాతీకి అన్నిటికీ బాగుంటుందండి. ఈ విధంగా మనము menthipappu చేసుకున్నాము. ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి.
ఇలాగా పప్పు అంతా, మెంతి పప్పు అంతా ఒక బౌల్లోకి తీసుకున్నామండి. ఈ విధంగా ఈజీగా రెండు రోజులు నిలువ ఉండేటటువంటి మెంతిపప్పు చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెడితే వారమైనా కూడా ఏం అవ్వదండి, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.